శ్రీ గురుభ్యో నమః. వచన శ్రీ స్కాంద మహాపురాణం ఎపిసోడ్ ఏడు ప్రారంభం. ఇవాళ ఆదివారం. అంటే క్రితం ఎపిసోడ్లో ఎపిసోడ్ ఆరులో దక్షిణయజ్ఞమును సతీదేవి వచ్చుట అక్కడ ఆపాం. ఇప్పుడు లోమశుడు అంటే సూతుడు ఇట్లు పలికాను. ఒకప్పుడు దక్షుడు గొప్ప గొప్ప యజ్ఞమును ప్రారంభించి సకల దేవతలు బ్రహ్మ విష్ణువాది ప్రముఖులను అనేక మహర్షులను ఆహ్వానించింది. కానీ మహాదేవుని మాత్రము ఆహ్వానించలేదు. ఆహూతుల్లో ఉన్న దధీచి దక్షునికి ఎన్నో హితవచనములు పలికి, దక్ష, శివుని వలన అమంగళాలు మంగళాలుగాను మంగళాలు అమంగళాలుగాను అవును కాబట్టి శివుని ఆహ్వానించుటకు విష్ణువాది ప్రముఖులతో వెళ్ళి దాక్షాయణితో కలిసి ఉన్న పరమేశ్వరుని తక్షణమే కొని రమ్మని చెప్పాను. కానీ దుష్టబుద్ధికి దక్షుడు పరిహాసం చేయగా దధీచి ఇట్లు పలికెను. ఆ మహాత్ములకు శివుడు లేనందున అందరూ ఋషిశ్రేష్ఠులు గొప్పవారైన దేవతలకు పెద్ద అశుభము కలిగినది. ఇక్కడున్న వారందరికీ వెంటనే మహావినాశం కలుగగలదు అని పలికి దధీచి ఒక్కడే దక్షిణ యజ్ఞవాటిక నుండి బయలువెడలి త్వరగా తన ఆశ్రమము చేరే ఆశ్రమంలోకి వెళ్ళాడు. శివప్రియుడు వీరుడు దధీచి వెళ్ళిపోయినాడు. కానీ దక్షిణ కోరికతో మహర్షులందరూ దేవయజ్ఞాన్ని ఆచరించిరి. అదే సమయంలో అక్కడ గంధమాదన పర్వతంపై తన సఖులతో కూడిన దక్షసుత చంద్రుడు తన భార్య రోహిణితో కలిసి దక్షయజ్ఞంలో వెళ్ళుతూ వెళ్ళుచుండుట చూచి తన సఖి విజయను విషయము తెలుసుకుని రమ్మని పంపాను. ఆమె చంద్రుడు చెప్పిన విషయము సతికి చెప్పాను. ఆమె ఆ యజ్ఞమునకు ఏ విధముగా నేను వెళ్ళవలనని అనేది కోరికతో శివునితో ఆహ్వానింపకపోయినను నీవు నా మాట పైన నా మాట నా మాటపై నా తండ్రి యజ్ఞవాటికకు వెళ్ళవలని చెప్పాను. దానికి శివుడు ఆమెతో ఆహ్వానింపకనే ఇతరుల గృహమునకు వెళ్ళువారు మరణము కంటే అధికమైన అవమానములు పొందెదరు. ఇతరుల గృహమునకు వెళ్ళి ఇంద్రుడైన అల్పత్వం పొందును. కనుక ఓ కళ్యాణి, దక్షిణ యజ్ఞమునకు నువ్వు వెళ్ళకూడదు. కానీ ఆమె స్థితిని తెలుసుకుని, ఓ దేవి, వెళ్ళాలను త్వరగల నీవు వెళ్ళుము. కానీ నా మాటచే నానా విధములైన ఈ గణములను వెంట నెడుకుని ఈ నందిని అధిరోహించి వెళ్ళుము. సతీదేవిని ఉద్దేశించి సర్వసిద్ధులనసుంగు మహేశుడు ఇట్లు పలికాను. శివుని ఆజ్ఞచే రుద్రునికి చెందిన అరవై వేల గణములు కదిలినవి. ఆ గణములచే కూడిన సతీదేవి తండ్రి గృహమునకు ప్రయాణం చేసెను. సతీదేవి తన తండ్రి గృహమునకు వెళ్ళగా భగవంతుడైన మహేశుడు సర్వమును ఆలోచించి తండ్రిచే అవమానింపబడిన అవమానింపబడిన సతీదేవి తిరిగి తన గృహమునకు రాదని ఊహించి తన పురములకు మరలా వెళ్ళెను.
లోమశుడు పలికెను. అనేక ఆశ్చర్యకరమైన విషయములు జరుగుతున్న తన తండ్రి గృహమునకు దాక్షాయణి వెళ్ళి యజ్ఞము జరుగు ప్రదేశము చేరుకుని అతడి దేవతాదులు సంతోషంతో ఉన్నట్లు చూచాను. సతీదేవి తన తల్లిదండ్రులకు అభివాదం చేసి, తండ్రి, పరమ కళ్యాణుడైన శివుని నీవు ఎందువలన ఈ యజ్ఞములకు ఆహ్వానించలేదు? ఎవరి చేత ఈ చరాచర ప్రపంచమంతా పవిత్రంగా చేయబడుతున్నదో యజ్ఞం తెలిసిన వారిలో శ్రేష్ఠుడు, యజ్ఞాంగము యజ్ఞం యొక్క దక్షిణయు అగు శివునిచే నిండినది ఈ ద్రవ్యం. మంత్రాధికం హవ్యం, పితృదేవతలకు అర్పించబడు ఆహారం కవ్యం. అట్టి శివుడు లేనిదే చేయబడినది అంత అపవిత్రము కాగలదు కదా. ఇట్లు అనేక విధముల శివుడైన యజ్ఞము శివుడు లేని యజ్ఞము అశుభదాయకం సుమా అని పలికిన దాక్షాయణి మాటలు విని దక్షుడు కోపించి ఇట్లు పలికెను సతీదేవితో, నీవు వెళ్ళినా ఉండినా సరే ఇప్పుడు జరిగినది ఏదీ లేదు. నీవు ఇక్కడికి ఎందుకు వచ్చింది? నీ భర్త అమంగళుడు, మంచి వంశములు జన్మించనివాడు అంటూ పలు విధములుగా దుర్భాషలాడు. మందబుద్ధినై నేను ప్రయోజన శూన్యుడు, గర్వితుడు, దురాత్ముడు, వృద్ధుడికి నిన్ను వసంగితిని కనుక నీవు దేహాన్ని వదిలి స్వస్త్రాలోకము అని లోకపూజితే పుత్రేను ఉద్దేశించి దక్షుడు పలికెను. అప్పుడు నిందతో కూడిన మాటలు పలికిన తన తండ్రిని చూచి సతీదేవి మిగులు రోషముతో తాను తిరిగి మహాదేవుని దర్శించలేనని తలచి మహాదేవుని శివుని నిందించువాడు, నిందించుతుండగా వినువాడు, వీరిద్దరూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు నరకములు పొందెదరు. కనుక నేను అగ్ని ప్రవేశించి దేహము వదలదను అని పరిపరి విధముల చింతించుతూ అవమానం చే దుఃఖితి అయిన దుఃఖితి అయిన శివరుద్ర అని పలుకు శివరుద్ర అని పలుకుతూ సతీదేవి అగ్నియందు ప్రవేశించింది. ఓ విప్రులారా, ఇంతలోనే దక్షుని ఈ క్రూరకర్మను పూర్తిగా శివునికి మహాత్ముడైన నారదుడు నివేదించింది. నారదుని వాక్యములు విని మిగులు కోపించి ఆసనం నుండి ఒక్క మారుగా లేచి లోక సంహారములకు కారకుడైన రుద్రుడు జటను పెరిగి కోపంతో పర్వతం యొక్క అగ్రముపై కొట్టెను. అందులోంచి వీరభద్రుడు కాళీయు జన్మి జనించిరి. వీరభద్రుడు, ప్రభు, మీకై నేనేం చేయగలనని చేయగల పనిని శీఘ్రంగా తెలుపుడని విజ్ఞా విజ్ఞాపించను. అప్పుడు భగవంతుడైన రుద్రుడు గొప్ప బాహువులు గల ఓ వీరా, వెళ్ళి దక్షయజ్ఞమును నాశనము చేయము అని వీరభద్రుని త్వరగా పంపించెను. శూలము ధరించి దేవదేవుని శాసనము శిరసావహించి గొప్ప తేజస్సు గల వీరభద్రుడు కాళికాదేవితో అన్ని భూతములతో కలిసి దక్షయజ్ఞమునకు వెళ్ళెను. అప్పుడు ఒక్కసారిగా దుశ్శకనములు కలిగిన అనేక వేల ఉల్కలు భూమిపై పడెను. అది చూచి దేవతలు మొదలైన వారు దక్షుడు కూడా భీతి చెంది విష్ణువును శరణు తెచ్చాను.
ఓ మహావిష్ణు, ఓ సురశ్రేష్ఠ, నీవే యజ్ఞము, ఈ భయం నుండి నన్ను విడిపించు అనగా విష్ణువు అతనితో, నీకు రక్షణ కల్పించటందు సంశయం లేదు, కానీ దక్ష, ధర్మము తెలియని నీవు అవమానమును కలిగించింది. ఈశ్వరుని అవమానించడం చేత అంతయు విఫలమగును. ఎక్కడ పూజించుటకు తగని వారు పూజింపబడుదురు, పూజ్యులు పూజింపబడరు, అక్కడ దుర్భిక్షము, మరణము, భయము అని మూడు కలుగును. మేమంతా నీ చెడు నడత వలన ప్రభువులు కాకుండా పోయితిమి. దీనిని గురించి విచారణ విచారము చేయుట విచారణము చేయుట వ్యర్థము అని పలికెను. ఇది విని దక్షుడు చింతాక్రాంతుడయ్యను. ఆ సమయమున రుద్రుని చేత ప్రేరితుడైన మహాబాహు అయిన వీరభద్రుడు తన గణములతో కలిసి యజ్ఞమునకు వెళ్ళెను. దేవతలు, దైత్యులు, నిశాచరులు అందరూ లోకమునకు క్షేమం కలిగించు గొప్ప అద్భుతాన్ని చూచి ఒక్కమారుగా లేచి నిలిచిరి. భయమును కలిగించుచూ వచ్చుచున్న రుద్రసేనను చూచిరి. అంతము లేని వారు, క్షయము లేని వారు రుద్రునితో సమానముగు సూర్యులు యుద్ధమున ఉండి రుద్రులచే చుట్టూ క్రమపడిన ఆ సైన్యమును చూచి విస్మయంతో అందరూ శస్త్రమును ధరించి మేము ఇప్పుడే వెళ్ళెదము అని తన వారి ప్రయత్నము చూచి దక్షుడు కన్నీటితో దండములే భూమిపై పడి అందరినీ ఉద్దేశించి ఇట్లు పలికిన, మీ అందరి బలము చేతనే నేను ఈ గొప్ప యజ్ఞమును మొదలెడితిని. ఓ విష్ణు, నీవు కర్మకు యజ్ఞములకు సాక్షాత్తుగా పరిపాలకుడవు. మాధవ, వేదగర్భితమైన ధర్మమునకు నీవు బ్రహ్మణ్యుడవు. కనుక ఈ యజ్ఞమునకు లక్షణం లక్షణము ఏర్పరచవలసినది అని అని నా దక్షిణ పలుకులు విని విష్ణువు ఇట్లు పలికెను. నీవన్నది సత్యమే, కానీ ఈనాడు యజ్ఞమునకు ధర్మ వ్యతిరేక వ్యతిక్రమమే వ్యతి అంటే వ్యతిరేకమే కలిగినది. నిశ నైమిష క్షేత్రంలో సదాశివుని గురించి నీవన్నది గుర్తు రావడం లేదా? ఈ రుద్రుడు గొప్ప తేజస్వి, యజ్ఞమే రూపంగా కలవాడు, ఎల్లప్పుడూ శుభము చేకూర్చేవాడు. నీ చెడు ఆలోచన వల్ల నేడు యజ్ఞములకు దూరంగా ఉంచబడినాడు. రుద్రునితో కోపము నుండి నిన్ను రక్షించగల సమర్థుడు ఎవడిక్కడ? దుర్మతేగు నిన్ను రక్షించేవాడు ఎవడునూ ఎన్నడూనూ నాకు కనబడలేదు. ఎప్పుడైనా కేవలం కర్మ సమర్థము కాజాలదు. ఈశ్వరుడితో కలిసిన భావనతో కర్మ మాత్రమే సమర్థమగునని తెలుసుకునుము. ఈశ్వరుడు తప్ప వేరొకడు కర్మల కర్మల దాత అంటే ఫలదాత నిశ్చయముగా లేడు. ఎవరైతే ఈశ్వరుని భక్తులు, శాంతులు, శివుని గూర్చి ధ్యానించేవారు అయినా వారి కర్మ యొక్క ఫలాన్ని వారికి సదాశివుడు ప్రసాదించును.
ప్రతి జన్మయందును ఈ కర్మరూపులకు జనులు మరలా కర్మరూపపాశములచే కట్టివేయబడి నరకములందు బావుగా పచలము చేయబడుదురు. ఇది విని దక్షుడు విష్ణువుతో, ఓ మధుసూదన, వేదములు అప్రమాణములుగా చేయబడినవి. వైదిక కర్మలు ఈశ్వర భావన ఎట్లు పొందగలము? ధర్మము దేని చేత ప్రతిష్ఠింపబడినదో దానిని గురించి తెలియజేయము అని అడగగా మహావిష్ణువు ఇట్లనెను, వేదములు త్రిగుణములతో కూడిన విషయంలో గలవే అగును, వేరే విధమును బోధించినవి కావు. వేదములలో చెప్పబడిన కర్మలు ఈశ్వరుడు లేక విఫల విఫలములేగును. కనుక పూర్తి ప్రయత్నము చేత ఈశ్వరుని శరణు శరణము కోరుము అని గోవిందుడు పలుకుతుండగానే వీరభద్రుని సైన్యం ఏతించను. ఆ సేనను దేవతలు చూచిరి. ఆత్మవాదనలు చేయి విష్ణువును చూచి నా ఇంద్రుడు నవ్వుచు వజ్రాయుధము గ్రహించి ఇతర దేవతలతో కలిసి యుద్ధము చేయగోరెను. ఉచ్చాటనాపరుడైన శుక్రమహర్షి చేత ఇంద్రుడు ప్రో ప్రోత్సహింపబడెను. అప్పుడు శివగణములన్నీ దేవతలతో యుద్ధం చేసినవి. దేవతలు లోకపాలకులతో కలిసి శివకింకరులను హింసించిరి. ఇట్లు శివగణములు దేవతల చేత పరాజయం పొందాయి. ఇంద్రాది దేవతల చేత లోకపాలుల చేత భృగు మహర్షి మంత్రబలం వలన ఆ శివగణములు వెనుదిరిగినట్లు చేయబడినవి. ఇందుకు కోపించిన వీరభద్రుడు భూత ప్రేత పిశాచములను సృజించి వృషభములను అధిరోహించిన వారిని తన ముందు వెనకల నిడుకొని నిడుకొని తాను కూడా స్వయముగా తీక్ష్ణమైన త్రిశూలను గ్రహించి మహాబలుడై దేవతలను రణమునందు పడగొట్టెను. ఆ సమయమున శివగణముల ధాటికి దేవగణములంతా పలాయనం చిత్తగించిరి. కానీ ఇంద్రుడు మొదలు దేవతలు లోకపాలకులు మాత్రం నిలిచిరి. వారు మాకు విజయము ఎట్టుగలుగును అని బృహస్పతిని ప్రశ్నించింది. అప్పుడు ఇంద్రుడితో బృహస్పతి ఇట్లు పలికాను, ఇంద్ర, నీవు మూఢుడవై లోకపాలకులతో కలిసి ఎక్కడికి వచ్చితివి? ఇప్పుడు ఏం చేయగలవు? రుద్రునికి సహాయముగా వచ్చిన ఈ గణములు అత్యంత సుందరములైనవి, కోపించినవి. అవి దేనిని మిగల్చవు అని చెప్పగా విని వారు మిక్కిలి కలత చెందిరి. ఇంతలో వీరభద్రుడు అచ్చటకు వచ్చి అతి కోపంతో వాడి బాణములతో కొట్టి వారిని పారదులను. దేవతలందరూ పారిపోగా వీరభద్రుడు తన గణములతో కలిసి యజ్ఞవాటికకు ఏతించెను. ఆ సమయంన ఋషులందరూ జనార్దను ఉద్దేశించి దక్షిణ యజ్ఞమును రక్షించుము అని పలికిరి. ఇది విని విష్ణువు యుద్ధము చేయదలిచిన వాడే రణరంగంలో నిలిచెను. అప్పుడు వీరభద్రుడు విష్ణువుతో ఇట్లా ఇట్లు పలికెను, ఓ విష్ణు, జ్ఞానివైన నీవెక్కడికి ఎట్లు వచ్చితివి? దక్షిణ పక్షం చే ఎట్లు చేయించదవు తెలుపు. ఓ అనగా ఓ అగరహిత, పాపము లేనివాడ, దాక్షాయిని సతీదేవి చేసిన దాన్ని నీవు చూడలేదా? నీవు కూడా దక్షిణ యజ్ఞమున అవధానం కొరకు వచ్చితివి, నీవు కూడా అవధానం ఇచ్చేదను అని పలికి నీకు కూడా అవధానం ఇచ్చేదను అని పలికి విష్ణువులకు మొదట నమస్కరించి ఎదుట నిలిచి వీరభద్రుడు, నాకు శంకరుడెట్లో నీవు నోట్లే, అంత సంశయం లేదు. బుద్ధిమంతుడైన వీరభద్రుని పలుకులు విని విష్ణువు నవ్వుతూ, నీవు రుద్రుని తేజస్సు నుండి జన్మించిన వాడవు, పవిత్రుడు. దక్షుని ప్రార్థనలను ప్రార్థనలకు వసుడనై ఇచ్చట ఏతించింది. రుద్రుని కోపం నుండి దర్జనించిన వీరభద్ర, నేను నిన్ను అడ్డగించదును లేదా నీవే నన్ను అడ్డగించమని గోవిందుడు పలుకగా నవ్వి మహాభుజుడు వినయం చేత వంగిన శరీరము గలవాడై విష్ణువుతో, శివుడెట్లో నీవట్లు, నీవెట్లో శివుడెట్లు, మేమంతా నీకు లేదా శంకరుడు సేవకులము. అతడి మాటలు విని విష్ణువు నవ్వి ఓ మహాబాహు, శం శంకరుడు లేకుండా నాతో యుద్ధం చేయము, శంక లేకుండా నాతో యుద్ధం చేయము, నీ అస్త్రముల చేత నింపబడిన శరీరంతో నేను నా భవనంకు వెళ్ళేదను అని పలికినది విని వీరభద్రుడు తన గణములతో విష్ణువు ఇంద్ర దేవతలతో భీకర యుద్ధం చేయగా వీరభద్రుని సైన్యం దేవతల చేత తరిమి కొట్టబడింది. కోపించిన వీరభద్రుడు విష్ణువుతో, నీవు సూర్యుడు, దేవతల పాలకుడు, ఒకవేళ నీకు కోరిక ఉన్న నాతో యుద్ధం చేయమని ఎదుర్కొని పదునైన బాణము వర్షించను. అప్పుడు విష్ణువు వీరభద్రుడిపై చక్రము ప్రయోగించను. వచ్చుతున్న చక్రమును వీరభద్రుడు తక్షణమే మింగివేసను. తన చక్రమును వీరభద్రుడు మింగగా చూసి విష్ణువు అతని నోటిని నిమిరి మరలా ఆ చక్రం బయలుపడినట్లు చేసాను. మహానుభావుడైన విష్ణువు తన చక్రము తీసుకుని తన శత్రువులను ఆచరించినది సహింప వీల్లేనిదిగా తెలుసుకుని స్వర్గమునకు వెళ్ళాను. ఇక్కడితో ఆపుకుని తర్వాత నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఆపు చేద్దాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.